హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జనవరి 10వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్ లో మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి వెంకటరామిరెడ్డి. అన్నది ఊరు వచ్చేసి రాయచోటి, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి 2 డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళు నా దగ్గర తీసుకోవడం వచ్చేసి ఇది రెండో వెహికల్. ఫస్ట్ వచ్చేసి నేను ఒక i20 అయితే పంపించాను. ఇది రెండో వెహికల్ అయితే అన్న వాళ్ళు నా దగ్గర అయితే తీసేసుకున్నారు. 8వ తారీఖు రోజు అయితే అన్న వాళ్ళు అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈరోజు 10వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. ఫుల్ పేమెంట్ అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. తిరుపతిలో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. బండి చాలా అంటే చాలా బాగుంది. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటది. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. బండి క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. వెహికల్ ఆ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో మొత్తం నేను పిన్ టు పిన్ అనేది నేను చూపిస్తాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మారుతి SX4 ZDI 2012 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు చూసుకున్నట్లయితే మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ చూసుకున్నట్లయితే 73,000. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. టైర్లు చూసుకున్నట్లయితే 40 నుంచి 50% టైర్లు అవుతున్నాయి. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,80,000కి అయితే తీసేసుకున్నాను. 1,80,000కి అయితే తీసేసుకున్నాను. కమిషన్ వేరే, కంటైనర్ చార్జెస్ వేరే. మారుతి SX4 2012, Maruti SX4 ZDI 2012 single owner vehicle కొంచెం ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,80,000కి అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి క్వాలిటీ అనేది నేను చూపిస్తాను చూడండి. అది మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను నేను. ఒకసారి మీకు కూడా నేను ఒకసారి క్వాలిటీ అయితే చూపిస్తాను చూడండి. కలర్ చూసుకున్నైతే వైట్ కలర్ ఇది. ఈ వెహికల్ ఫీచర్ వచ్చేసి అలాయ్ వీల్స్, నాలుగు power window, power steering, central system, AC, 2 air bag. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. అలాయ్ వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు చూసుకున్నట్లయితే 40 నుంచి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి. ఎక్కడే కానీ ఏ డోర్ లో కానీ ఏ డిక్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. Steering controls.
మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వెంటనే మాకు అడ్వాన్స్లు అయితే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే మా బండ్లు కూడా క్వాలిటీ అయితే ఉంటాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే ఉంటాయి. Maruti SX4 celebration education అంటారు దీనికి. ZDI top model, full top model. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్ బార్ బానట్ నికాలను చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఇది 8వ తారీఖు రోజు మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో వచ్చేసి నేను పిన్ టు పిన్ అయితే నేను చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నేను ఆర్డర్ మీద కూడా వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో ఒక 5,000 కానీ 10,000 కానీ మీరు అడ్వాన్స్ చేసినారంటే మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, ఏ వెహికల్ కావాలో నాకు చెప్పినా అంటే నేను, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి మీకు 1 week, 10 days, 15 days, 20 days, 1 month అలా టైం తీసుకుని నేను క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్ అయితే నేను ఇప్పిస్తా ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఎవరైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.